రెండు వేల పదిహేనులో yoga for harmony and peace అని రెండు వేల పదిహేనులో ఫస్ట్ టైము ఒక కాన్సెప్ట్తో మొదలయ్య యోగా దినోత్సవానికి సుస్వాగతం సార్.
Sir, camera phone తెచ్చా?
జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. మొదటిసారి అఫీషియల్గా ఇలా గవర్నమెంట్ అఫీషియల్స్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేస్తున్నాను. నాకు కొత్తగా ఉంది ఈ ప్రోటోకాల్స్ అన్ని, నాకు అలవాట్లేదు, మళ్ళీ అలవాటు చేసుకుంటాం. వేదిక మీద ఉన్న ఆఫీసర్స్, వేదిక ముందున్న ఆఫీసర్స్, పార్టిసిపెంట్స్ అందరికీ నమస్కారం. గత ఆరేళ్ళుగా ఈ ప్రజా జీవితంలో ప్రయాణిస్తున్నాను. ఇలాంటి డేస్ ఏంటి అంటే సమాజంలో అందరికీ ఈ టాపిక్ మీద ఆలోచించడానికి ఒక అవకాశం. ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేశారు, చాలామంది ఇక్కడ స్టూడెంట్స్ కూడా ఉన్నారు. ఈ కాలంలో వెస్టర్నైజేషన్ ఎక్కువైపోతుంది మన సమాజంలో. స్మార్ట్ ఫోన్స్, సోషల్ మీడియా ఇవన్నిటి వల్ల ఏంటి అంటే మన చరిత్ర ఏంటి, మన ప్రాక్టీసెస్ ఏంటి అనేది చాలా వరకు మనం కోల్పోతున్నాం. వెస్టర్న్ మెడిసిన్ కూడా ప్రపంచవ్యాప్తంగా ఓవర్టేక్ చేయడం వల్ల Indian medicine, Indian practices, Indian rituals వాటిలో ఉన్న విలువ ఏంటి, వాటిని డాక్యుమెంట్ చేసుకుని సైంటిఫిక్గా ప్రాపగేట్ చేసే అవకాశాలు మనం చాలా వరకు మిస్ అయ్యాం. చాలా సమస్యలు ఇవాళ మానసికంగా, శారీరకంగా ఎవరైతే ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారో డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మందులు తీసుకుని రకరకాలు చేసిన తర్వాత కూడా వాళ్ళు ఏ రిలీఫ్ పొందినప్పుడు ఎవరో ఒక యోగా గురువు దగ్గర లేదా ఎవరి దగ్గరకో ఒక ఆయుర్వేద చేసే వాళ్ళ దగ్గరికి వెళ్తే ఊహించని విధంగా వాళ్ళు కోలుకుంటున్నారు. అంటే దీని అర్థం ఏంటి అంటే మన హిస్టరీలో మనకున్న ఈ ప్రాక్టీసెస్ వాటి విలువ ఏంటో మనకే తెలియదు. ఇందాక జీవీఎంసీ కమిషనర్ గారు మాట్లాడుతూ చెప్పారు, ప్రపంచవ్యాప్తంగా యోగా అని చాలామంది వాడుకుంటున్నారు, కానీ మనం ఎంత మాట్లాడాలో మనం అంత మాట్లాడట్లేదు. ఇక్కడ ఎంతమంది ఈ యోగా దినోత్సవం కాదు, మామూలుగా రోజు యోగా ప్రాక్టీస్ చేస్తారో చేతులు ఎత్తండి. నిజం చెప్పండి, అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు.
ఒక పది మంది పదిహేను మంది ఉన్నారు. ఓవరాల్ హాల్లో మూడు నాలుగు వందల మంది ఉన్నారు. So this is the problem. So మీ అందరినీ కోరేది ఏంటి అంటే, అందరు కాదు కానీ ప్రత్యేకంగా కొందరు ఎవరు ఈ దీంట్లో వాల్యూ చూస్తారు, ఈ ఒక్కరోజు చేయడం కాదు, రోజు చేయండి. దీని గురించి బాగా తెలుసుకోండి, లోతు లోపలికి వెళ్ళండి. తెలుసుకున్న తర్వాత మీరు పది మందికి అది ప్రాపగేట్ చేయండి. ఈ కాలంలో ప్రత్యేకంగా పిల్లలకి, ఇక్కడ చాలామంది యువతి యువకురాలు కనపడుతున్నారు, మానసిక ఇబ్బందులు అనేది సమాజంలో చాలా పెరిగిపోతున్నాయి. సోషల్ మీడియా అలవాటు అయిపోయి ఫోన్ ఫోన్లే మన బెస్ట్ ఫ్రెండ్ అయిపోయి. ఇప్పుడు ఇంకో పాప చూడండి అక్కడ వీడియో తీస్తుంది, తప్పేం లేదమ్మా, నేనేం కాదనట్లేదు. కానీ ఈ ఫోన్లు చూసి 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 మన మనుషులు చూడటం మర్చిపోయాం. కొన్ని రోజుల తర్వాత మనుషులతో మాట్లాడటం కూడా మనకి ఎట్లా అనేది భయం వచ్చేస్తుంది. ఏదైనా చిన్న ఇబ్బంది వచ్చినా సరే అది మనకి చాలా పెద్ద కొండలా కనబడుతుంది. సో చిన్న చిన్న ప్రాక్టీసెస్, రోజు బ్రీదింగ్ ఎక్సర్సైజెస్, స్ట్రెచ్చింగ్, ఈ యోగాలో ఉన్న ఆసనాలు కానీ మనం చేయగలిగితే మీకు తెలియని విధంగా మానసికంగా చాలా మీకు రిలీఫ్ పొందుతారు. ఫిజికల్గా కూడా పోస్చర్స్ వల్ల, ఇవాళ ఇలా కూర్చుని మెడకాయ వంగి ఫోన్ వాడుతున్నాము, దానివల్ల మెడకాయ పట్టేస్తుంది, అలాగే బ్యాక్ పెయిన్ వస్తుంది. ముందు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళకి వచ్చే సమస్యలు ఇవాళ ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు కూడా పిల్లలకి వచ్చేస్తుంది. సో నేను బ్రీదింగ్ ఎక్సర్సైజెస్ అప్పుడప్పుడు చేస్తాను. రోజు మెడిటేషన్ అంటే ఏం లేదు, కూర్చుని జరగకుండా పది నిమిషాలు ఇరవై నిమిషాలు జస్ట్ బ్రీద్ థాట్స్ చాలు, అబ్జర్వ్ చేస్తే చాలు. సో ఇట్లాంటి మీరు అందరూ ఇన్స్పైర్ అయ్యి మీ మీ కమ్యూనిటీస్లో, మీ మీ వీధుల్లో మీరు కూడా యోగా ప్రాక్టీస్ చేయడం మొదలు పెడితే మిమ్మల్ని చూసి పది మంది ఫాలో చేస్తారని ఇలా ప్రపంచ వ్యాప్త యోగా దినోత్సవం ఇవాళ మీకు సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఇవాళ చేయడమే కాదు, ఇక్కడ ఎవరైతే రెండు చేతులు ఎత్తారో లేదా ఒక చేతి ఎత్తారో వాళ్ళు మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఆ ప్రాక్టీస్లో తీసుకొచ్చేటట్టు ప్రయత్నించాలని కోరుతున్నాను. అండ్ ఇందాక మన కమిషనర్ గారు చెప్పినట్టు విశాఖపట్నంలో ఎక్కువ మంది ఈ ప్రాక్టీస్ ఎప్పుడైతే పెంచుతారో విశాఖపట్నం ఇంకా హ్యాపీగా ఉంటుంది, ఇంకా ఆరోగ్యంగా ఉంటుంది, మాకు కూడా పని తగ్గుతుంది. మీ సమస్యలు మీరే ఎదుర్కొంటారు, మా అవసరం ఉండదు. సో ఎప్పుడైనా సరే ఒక రాజకీయ వ్యవస్థలో, ప్రభుత్వ వ్యవస్థలో సిటిజన్స్ని ప్రభుత్వం మీద డిపెండెన్స్ అనేది తగ్గించే పనులు మేము పనిచేయాలి తప్ప మా మీద డిపెండెన్స్ పెంచే విధంగా మేము పనిచేయకూడదు. సో ఇట్లా మీరు యోగా పెట్టుకుంటే మీకు నైంటీ పర్సెంట్ ఇష్యూస్ మీరే రిజాల్వ్ చేసుకుంటారు, మా అవసరం మీకు ఉండదు. ఆ రోజులు ఇంకా రావాలని మేము ఎదురు చూస్తున్నాం. Thank you very much.
Out, slowly bend the head forward. Please follow. Stage one, slowly bend the head forward. Slowly inhale, slowly stretch your head backward. This is wonderful experience. Breathe out to the right. Your ear try to touch to the shoulder region. Then slowly inhale center is a therapy love. Slowly. Slowly. Maximum slowly. Therapeutic aspect. When you practice these asanas very slow, you, you get the more therapeutic benefits. Good. Stage three, <clears throat> this is twisting. Right and left twisting, same. While exhaling, slowly twist the head to the towards the right. Inhale, center. Good. Exhale, left. Inhale, center. Exhale, right. Inhale, center. Exhale, left. Again, come forward. Your palm outward. Slowly, slowly breathe out. Slowly. Twist. Breathe in, center. Good. Then same way, right hand slowly touch. So completely we are given the uh, <coughs> stretch to the spine. It makes it flexible to the spine. Good. Slowly, other side, two times. Do it slowly with the coordination with the breathing. This is a wonderful technique for the lower backache. Release. Up muscles. Slowly breathe out. Very nice. Good. One second last. Slowly breathe in. Slowly come on up. Out. Relax. Release. Samasthiti.
Next, Vrikshasana. Stand with the feet better to avoid. Those who are having the knee pain, better to avoid. Slowly inhale, slowly up. పైకి తీసుకుపోదండి, చేతులు బాగా వంచండి. Inverted, same way. Okay. Next, stretch your legs outside. కాలు ఫోల్డ్ చేసుకొని అది come on. Clasp your hands together, your toes. Okay. Slowly breathe in, లోపల లాక్కోవాలి. Breathe in slowly అలా తీసుకుని వెళ్ళాలి. ఓకే. ఇది డ్యూరింగ్ the pregnancy టైంలో చేస్తే చాలా బాగుంటుంది.
దయచేసి గెస్ట్ ఆఫ్ ఆనర్ అందరూ కూడా
ఎప్పుడు కూడా ఈ ఆసనం ఉండేటప్పుడు చేతులు వెనక పెట్టుకుని ఇలా ఉన్నారనుకోండి, మనకి లంగ్స్ నుంచి గాలి పూర్తిగా పూర్తిగా మనం లంగ్స్ ఉపయోగించుకుంటాం. Next Vajrasana. Vajrasana. Kneel on the floor and separate the heel. Place the hands on the knees. Place the hands on the knees. Problem ఉంటే వద్దునండి sir. Okay, better to take it. Okay. This is wonderful exercise for the strengthening of the quadriceps hamstring muscles and as well as improve your digestion power. చేయగలిగితే చేయగండి. చూడండి, completely bending, so little bit difficult. Come on, come on, కంప్లీట్గా కంప్లీట్గా. Good, very nice, very nice, very nice. Same way, please release and relax, relax. Bhujangasana. Same అలాగే ఉండండి. Keep the both hands side of your chest, side of your chest.
Okay, good. Wait for at least ten seconds. Then slowly release and stretch. Relax. Once again, while inhaling, slowly raise the both lung capacity, increase the gases exchange. Contraction, relaxation of pelvic and
Green
నాకు ఇంకో ప్రోగ్రామ్ లేట్ అవుతుందండి, అదర్వైజ్ I waited.